గత నలభై సంవత్సరాలుగా పెద్ద ఆయన హనుమంతరాయ్ చౌదరి తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి నందమూరి తారక రామారావు గారు వ్యవస్థాపకుడు ఆయన పుట్టినప్పటి నుంచి ఆయన వెంటే ఉండి ఆయన వెంటే నడుస్తున్నాడు అటువంటి వారికి టికెట్ ఇవ్వుకోకున్నట్ల ఇప్పుడు ఎవరో ఎక్కడి నుంచో వచ్చి ఆయన ముఖం కూడా ఇక్కడ చూడలేదు కళ్యాణదుర్ కాన్స్టెన్సీ ప్రజలు అలాంటి వారికి టికెట్ ఇచ్చి ఆయన ఎంత పెద్ద పొరపాటు చేస్తున్నాడు ఆయన సీఎం కావాలనుకున్నాడా లేదనుకున్నాడా ఇది కళ్యాణ ప్రజలందరూ గుర్తుండి ప్రజలందరూ గుర్తు గుర్తుపెట్టుకొని దీనికి సరైన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం ఇంకా ఒకటి చంద్రబాబు నాయుడు గారి బర్త్డే రోజు నుంచి గత సంవత్సరం మూడు సంవత్సరాల నుండి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయమని చెప్పి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాము చేసి ఆయన సీఎం కావాలని ఆయన బాగుండాలని ఆయన నమ్ముకునే వాళ్ళు బాగుండాలని చెప్తా ఉంటే ఆయన కొద్దిగా కూడా ఆయన సర్వేలు అన్నాడు అందరినీ ఎంక్వైరీ చేస్తానన్నాడు రిపోర్ట్లు ఇస్తానన్నాడు ఎవరికి కానీ అక్కడ లేకోకున్నట్ల డబ్బుడు అమ్మడిపోయి ఇస్తున్నాడా సీట్లు డబ్బుడు కమ్మడిపోయి ఇస్తున్నాడా లేదంటే కైనా దీన్ని గతంలో నుంచి పెద్ద ఆయన ఎటువంటి పనులు చేశాడు కళ్యాణురం కాన్సెన్సీ ప్రజలకి ఎన్ని చేశాడు ఏం కదా అని ఆలోచించి టికెట్ ఇవ్వకపోకున్నట్ల ఎక్కడి నుంచో వచ్చినా ఆయనకి టికెట్ ఇచ్చి అందులో మొన్నటి వరకు మొన్నటి నుంచి మేము పార్టీకి మీకే ఖచ్చితంగా టికెట్ ఎవరికి పెద్ద అయిన హనుమంతరాయ్ చౌదరి ఇస్తామని చెప్పి మీరు చేసే పనులు మీరు చేసుకోండి అని చెప్పి మేము గత నేనే నావే నావి ఇప్పటి వరకు ఒక కేసు లేదు నా మీద పది కేసులు ఉన్నాయి జగన్ గారు దిష్టిబొమ్మ తగులుపెట్టిండే కేసులే మూడు ఉన్నాయి మంత్రి ఇక్కడ కళ్యాణ్ కాన్సరెన్సీకి మంత్రిగా ఉన్న ఐ మీన్ ఆమె ఆరే ఆరేచగాలను బయట పెట్టాలని ఆమె తరపు నుంచి కూడా ఒక ఐదారు కేసులు పెట్టించుకున్నాము మేము మా పరిస్థితి ఏంటి అని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాము అయ్యా ఇలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరినీ అంటే మమ్మల్ని అన్ని కాన్సెన్సీ ప్రజల్ని అడిగి తెలుసుకొని ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోకుండా ఇలాంటి పనులు చేస్తే మీరు ఎప్పుడైతారండి సీఎం మీకు సీఎం అయ్యే అవకాశం ఉంటుందండి ఇట్లాంటి పనులు చేస్తే ఎట్లాండి మేము ఏమన్నా ఊరేసుకొని చావాలా పురుగుల మంది తాజా చావాలా మీకోసం కష్టపడి వారికి మీరు కష్టపడి వారికి ఇవ్వకోకుండా ఎట్లా అండి మీరు ఇది మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం పాత్రిగా అందరికీ నమస్కారం నలభై సంవత్సరాలుగా జెండాలు మోసి ఈరోజు ఎవడో కార్ టికెట్ ఇచ్చి అమ్ముడుపోయిన ఈ చంద్రబాబు నాయుడు ప్రజలు బుద్ధి చెప్తారు రెండు సంవత్సరాలు అంటే అన్నా క్యాంటీన్ నువ్వు నీ కోసం నీ నువ్వు సీఎం కావాలని చెప్పేసి ఎంతో కష్టపడిన మా తెలుగుదేశం కార్యకర్తలు ఈరోజు మా చెప్పు తీసుకుని మేమే కొట్టుకోవాలనే పరిస్థితి వచ్చింది బాబు గారు ఎన్ని కోట్లకు అమ్ముడు పోయినావు బాబు ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకొని సీట్లు మార్చి నీ నువ్వు సీఎం కావాలని కోరుకుంటున్నామే కానీ మేము నిన్ను అన్యాయం చేయాలనుకోలేదు మీరు నువ్వు మమ్మల్ని అన్యాయం చేసావు కదా బాబు நாய்னா தன்றி நீரகண்ணா உரகுறா தன்றி